Nitai Gauranga.
Nitai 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 Gauranga.
Nitai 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 Gauranga.
Jai Sachinandana Gaura Hari.
Jaya Sachinandana Gaura Hari.
Jai Sachinandana Gaura Hari.
Jaya Sachinandana Gaura Hari.
Gaura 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 Hari.
Gaura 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 Hari.
Gaura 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 Hari.
Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare. Shunyavadi Pachatya Deshatarine Namaste.
Saraswati Devi Gauravani Pracharine Nirvishesha Shunyavadi.
Shri Krishna Chaitanya Jaya Jaya
Govinda Jaya Jaya Gopala Jaya Jaya
Radha Ramana Hare Govinda Jaya Jaya
Radha Ramana Hari Govinda Jaya Jaya
Radha Ramana Hare Govinda Jaya Jaya
Radha Ramana Hari Govinda Jaya Jaya
Govinda Jaya Jaya Gopala Jaya Jaya
Govinda Jaya Jaya Gopala Jaya Jaya
Govinda Jaya Jaya Gopala Jaya Jaya.
Govinda Jaya Jaya Gopala Jaya Jaya. Krishna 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 Hare Hare
అందరు వాడాలి.
Hare Rama Hare Rama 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 Hare Hare.
అందరు భగవంతుడి నామం పాడుతుంటే అత్యంత చాలా శక్తిగా ఉంటుంది. Hare Krishna
Gaura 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 Hare
Gaura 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 Hare
Gaura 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 Hare.
Nitai Gaura Nitai Gauranga
Nitai Gauranga Nitai Gauranga
Nitai Gauranga Nitai Gauranga
Nitai Gauranga Nitai Gauranga.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna.
జనరంజనాయ యశోదనందన వ్రజ జనరంజన. సో కారణం ఏంటిది అంటే ఈ శరీరము మనం ఎంత సురక్షితంగా చూసుకుంటే అంతా మనకు శరీరము మన నుంచి క్షీణిస్తూనే ఉందన్నమాట. అందుకని ప్రపంచంలో ఏ వస్తువైనా మన చేతిలో లేదన్నమాట. అందుకనే మనసుకు భగవంత్ మనిషికి తెలుసుకోవడానికి భగవంతుడు విచక్షణ జ్ఞానం ఇచ్చాడు అనమాట. నమో భగవతే వాసుదేవాయ. నారాయణం నమస్కృత్యం నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరే. నష్టప్రాయేషు భద్రేషు నిత్యం భాగవత సేవయా భగవతి ఉత్తమ శ్లోకే భక్తిర్భవతి. ముఖం కరోతి వాచాలం కృష్ణ ముఖం కరోతి వాచాలం పంగుం లంఘాయతే గిరిం యత్కృపాతమహం వందే శ్రీ గురుం దీనతరం శ్రీ పరమానంద మాధవం శ్రీ చైతన్యమీశ్వరం. ఓం తత్సత్. ఓం అజ్ఞానతిమిరంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మిళితం యే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే హరే. అరే ఎందుకు ఇట్లా రాంగ్ రూట్లో వస్తున్నావు అని చెప్పి నిన్ను ఏలెత్తి చూపిస్తారన్నమాట. ఇప్పుడు రెడ్ లైట్ రెడ్ లైట్ వచ్చినప్పుడు మనం ఆగాలి, గ్రీన్ లైట్ వచ్చినప్పుడు మనము ముందుకు. అదేవిధంగా ఇప్పుడు పులి మనసు మార్చుకుంటలేదు, పశువులు మార్చుకుంటలేవు, పక్షులు మార్చుకుంటలేవు, బట్ మనిషి మాత్రం లాలసలో ఆసక్తి, అందులో ఏముందో ఇండ్లేముందో ఇండ్లేముందో అని.
అమ్మ ఒక్క నిమిషం. కానీ పది మంది హిందువుల ఇళ్ళకి పోతే భగవద్గీత లేదు. అదే చెప్తున్నా లేదా? ఆ ప్రభు చెప్పింది ఇదే.
గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద. ఈ మంత్రం చదివి మీరు జపం స్టార్ట్ చేస్తే ఈ పాంప్లెట్ ఏదైతే వస్తున్నారో అది మన హెచ్డిఎఫ్సి బ్యాంక్ పైన ఫస్ట్ ఫ్లోర్ ఉంటుంది. అక్కడ మన ప్రచార కేంద్రము.
రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే హరే. అందరు గట్టిగా జయ జయ ప్రభుపాద ప్రభుపాద జయ జయ ప్రభుపాద.
Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Hare Ram Hare Ram Ram.
మళ్ళీ ఎంతమంది జపాలు చేస్తారో ఇవాళ నుంచి చేతులు పైకి ఎత్తారు. హరే కృష్ణ మహామంత్రం జపము ఎంతమంది చేస్తారు? సో అందరూ జపమాల బ్యాగు ఈరోజు తీసుకోండి భగవద్గీతతోని కూడా. అది చాలా మంచి రోజు. ఇప్పుడు ఈ రోజు మీ ఊర్లే ఈ నగర సంకీర్తనం అయిందంటే చాలా పెద్ద అవకాశం. మీరు కూడా ఎండ అనక వర్షం అనక కూడా మంచిగా సహకరించిండ్రు. మీ అందరికీ ధన్యవాదాలు, చాలా సంతోషము. సో ఇప్పుడు మీరు అందరూ మన ఇండ్ల జపమాల బ్యా-, బ్యాగు కూడా ఉంటే పొద్దుగల ఒక్క పది నిమిషాలు పడుతుంది మీకు హరే కృష్ణ మహామంత్రం జపం చేయడానికి. మీ అందరికీ పాంప్లెట్ పంచుతాం ఇప్పుడు. ఆ పాంప్లెట్ ప్రభుజీ కిషన్ ప్రభు ఆ పాంప్లెట్ ఇచ్చేయండి. అయితే హెచ్డిఎఫ్సి బ్యాంకు దానిపైన మన హరే కృష్ణ సత్సంగం ఉంది అక్కడ. సో మీరు సాయంత్రం ఆరు గంటల నుంచి ఎనిమిదిన్నర దాకా, దాని తర్వాత భోజనాలు చేసి రావచ్చు ఇక్కడికి. మీరు వంట చేసుకోకుండా అవసరం లేదు ఆ రోజు. అందరు రండి కుటుంబంతో సహా, అందరు వచ్చి అక్కడ కడుపు నిండా భోజనాలు తిని మళ్ళీ ఇక్కడికి వద్దు కానీ వస్తారా?
మళ్ళీ ఇంకోసారి ప్రభుజీ మాకు ఇవే అగరబత్తీలు కావాలంటారు, కెమికల్ లేని అవి ఖాళీ ఆవు పేడతో చేసిన ఉంటాయి, ఆవు పేడ సెంట్ కలిపి చాలా మంచిగా ఉంటాయి. సో అక్కడ జపమాలలు ఉన్నాయి, బ్యాగులు ఉన్నాయి, అగరబత్తీలు ఉన్నాయి. మీకు డబ్బు లేని వాళ్ళు పేరు ఫోన్ నంబర్ రాపిచ్చి మీరు ఇంటికాడ భగవద్గీత పెట్టి మళ్ళీ తీసుకురావచ్చు, ఏం ప్రాబ్లం లేదు. సరేనా? హరే కృష్ణ. సో రామానందరాయ ప్రభుజీ మనకు ఇప్పుడు మంచి కథ చెప్తాడు. సో మీరు అందరూ కొంచెం నిశ్శబ్ద.
సంకీర్తనం అతి సులభమైన మార్గం. అందుగురించి భగవంతుని యొక్క భక్తి ప్రాప్తి చేసుకోవాలంటే నామ సంకీర్తనలు ఎవరైతే పాల్గొంటారో వాళ్ళకు భగవంతుని యొక్క కృప ఖచ్చితంగా దొరుకుతుంది. సో ఈ రోజులలో మనం ఎన్నో కష్టాలతో జీవిస్తా ఉన్నాం జీవులము. ఈ ప్రపంచంలో యాక్చువల్లీ ఎవరు సుఖానుభూతిని అనుభవిస్తలేరు. సో తాత్కాలిక సుఖానుభూతి, ఇప్పుడు మనకు వేడి ఉంది అంటే మనం ఫ్యాన్ పెట్టుకున్నాం అనుకుంటే కొంచెం చల్లటి గాలి వస్తుంది. మనం ఏమనుకుంటాం, ఓ నేను కొంచెం రిలాక్స్గా ఉన్నాను ఇప్పుడు అని చెప్పి అనుకుంటాం. బట్ అది తాత్కాలికమే. మనకి భౌతికంలో సుఖ అనుభూతి చాలా తాత్కాలికం. సో శాశ్వతమైనది బుద్ధిమంతుడు వెతుక్కుంటాడు అనమాట. ఈ ప్రపంచంలో శాశ్వతమైనది ఏంటిది అంటే భగవంతుని భక్తి, భగవంతుని యొక్క సంపర్కం. అందుగురించి ఈ ప్రపంచంలో మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని తంటలు పడ్డా మనతో వచ్చేది ప్రపంచంలో ఏది లేదు, ఉండదు కూడా. కారణం ఏంటిది అని అంటే భగవంతుని యొక్క, మనమందరం భగవంతుని యొక్క అంశం, భగవంతుని శాశ్వతుడు, మనమందరం భగవంతుని యొక్క అంశం కాబట్టి మనం కూడా శాశ్వతం. కానీ మరి ఈ తాత్కాలికమైన సుఖం ఎలా, తాత్కాలిక శరీరం ఎందుకు ప్రాప్తి చేసుకుంటున్నామంటే మనం కర్మానుసారంగా జీవిస్తున్నాం అన్నమాట. ఈ ప్రపంచంలో ధరతి మీద సమస్త ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్ని భగవంతుడు సృష్టించాడు. ఎనభై నాలుగు లక్షల జీవరాశులు వాళ్ళందరూ భగవంతుని యొక్క అంశమే. ఎ- ఎవ్వరు వాళ్ళు భగవంతుని నుంచి అభిన్నమేమి లేదు. ఈ ప్రపంచంలో ప్రతిదీ భగవంతునితోనే సంబంధం ఉంది. మనం నమ్మినా నమ్మకున్నా మనకు భగవంతుతో సంబంధం ఉంది. అది అందుకనే భగవంతుడు ఏమంటున్నాడు, ఆ శ్లోకం ఉంది, మమైవంశ జీవలోకే జీవభూత సనాతన మనసష్టాని ఇంద్రియాని ప్రకృతి స్థాని కర్షతి. మనసష్టాని ఇంద్రియాని. ఇప్పుడు భగవంతుని అంశమని మనకు భగవంతుడు చెప్తున్నాడు. అయినప్పటికీ ఇప్పుడు తండ్రి చెప్పాడు అనుకోండి, నాన్న నువ్వు అది చెయ్యకూడదు, ఆ తప్పు చేస్తే బాగుండదు అని చెప్పంటే, లేదు నాన్న నేను చేస్తాను. చాక్లెట్ తినకూడదు అని అంటే, లేదు నాన్న నేను తింటాను అని చెప్పాను. ఇప్పుడు ఎవరికైతే ఏమంటారు డై టైఫాయిడ్ జ్వరం వచ్చింది అనుకోండి, టైఫాయిడ్ జ్వరం వస్తే డాక్టర్ ఏమన్నాడు, నువ్వు ఆయిల్ ఫుడ్ తినకు అని చెప్పాను. ఇప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత అమ్మ మనకు ఆయిల్ ఫుడ్ ఇంట్లో చేసింది, ఆయిల్ ఫుడ్ ఇంట్లో చేశారన్నమాట. సో ఆయిల్ ఫుడ్ చేసిన తర్వాత అమ్మ ఏం చేసింది, అందరికీ వాళ్ళ మిగతా పిల్లలకు కానీ వాళ్ళ భర్తకు కానీ ఇచ్చింది. ఈ అబ్బాయికి ఇవ్వలేదు.
అమ్మ నేను ఆ ఆయిల్ ఫుడ్ నేను ఫ్రై తింటాను అమ్మ, నాకు తినాలనిపిస్తుంది అంటే అమ్మ ఏమన్నది, లేదు లేదు నువ్వు ఏ ఆయిల్ ఫుడ్ తినకూడదు అని చెప్పాను. లేదు నాకు కావాలి నేను తింటాను అని చెప్పి అన్నారు అనుకో, అప్పుడు తల్లి మొండి పట్టు పడితే ఇస్తుందా? ఇవ్వదు. ఎందుకు అంటే అది అనారోగ్యం. అట్లనే ఇప్పుడు అమ్మ మనకు శత్రువా? ఇవ్వలేదంటే శత్రువా? మరి ఇయ్యొచ్చు కదా, తింటే ఏముందిలే పాపం ఇంతగానో బాధపడుతున్నాడు కదా అని చెప్పి అనొచ్చు కదా. ఎందుకంటే అది తింటే హానికరం అని చెప్పి. సో అదే వాళ్ళ అన్న, అబ్బాయి వాళ్ళ అన్న అన్నాడు, అంటే నీ ఇంద్రియాలు అటే చూస్తాయి. ప్రకృతి స్థాని, ఈ ప్రకృతిలో సో నీకు ఎలాంటి మనోభావాలు ఉంటే అలాంటి మనోభావాలు నీకు స్థానం ఇస్తాను ప్రకృతిలో అంటున్నాడు. మరి ప్రకృతిలో ఏం స్థానం ఇచ్చాడు? ఇప్పుడు మనందరికీ ఏ, ఏ స్థానంలో కూర్చున్నాం మనము? ఆ? మనుష్య శరీరంలో కూర్చున్నాం, అవునా కాదా? అర్థమవుతుందా? సో భగవంతుడు ఏం చేశాడు మనకు? ప్రకృతి స్థాని కర్షతి, ఈ ప్రకృతిలో మనుష్య జన్మ ఇచ్చాడు అనమాట. సో ఈ మనుష్య జన్మ శరీరాన్ని ఇచ్చినందుకు మనం ఏం చేయాలి? ఈ మనుష్య జన్మ ద్వారానే ఇప్పుడు మనం భగవంతుని తెలుసుకోగలిగే అవకాశం ఉంటుంది అనమాట. ఈ మనుష్య జన్మ ద్వారా భగవంతుని తెలుసుకోలేదనుకో, ఇప్పుడు సపోజ్ ఒక జంతువులను తీసుకొచ్చి కూర్చుండబెట్టామనుకో, ఇక్కడ ప్లీజ్ కూర్చుండండి, మీరు భగవంతుడి గురించి వినండి, భగవంతుడి నామం జపించండి అని చెప్పి అన్-, అంటే ఆ జంతువులు వచ్చి భగవంతుడి నామం జపించగలుగుతాయా? చెప్పండి. ఇక్కడ జంతువులకు భగవంతుడి నామం జపించడానికి అర్హత లేదు, ఎందుకంటే వాటి లాంగ్వేజే లేదు. ఇప్పుడు మనం భగవంతుడి నామాన్ని జపిస్తున్నాం, హరే కృష్ణ మహామంత్రం అనుమంటే అంటున్నాం, కూర్చుండమంటే కూర్చుంటున్నాం, లేవమంటే లేస్తున్నాం, ఆ, భగవంతుడు మంచి ఏంటిది చెడు ఏంటిది అనేది తెలుసుకుంటున్నాం. కానీ ఈ ప్రపంచంలో మిగతా మనుష్య జన్మ పక్కకెట్టేసి మిగతా ఎనభై లక్షల జీవరాశులు ఎప్పుడూ వాటి భగవంతుని స్ఫూర్తి పొందవు. అందుకని ఈ ప్రపంచంలో రియల్ అయిన ధర్మం ఏంటిది అని అంటే భగవంతుని యొక్క భక్తి. భగవంతుడు చెప్పింది మనం ఆచరించాలి. భగవంతుడు ఏమని చెప్పాడు ఈ ప్రపంచంలో? సర్వం నా, నా జీవులే, వాళ్ళు నా సేవ చేయడం ద్వారానే, నా ఆశ్రయం తీసుకోవడం ద్వారానే సుఖంగా ఉంటారని చెప్పి అంటున్నాడు. సో అందుకని మనం అందరం యాక్చువల్లీ భోగ ప్రవృత్తుల్లో జి-, బంధింపబడ్డాం కాబట్టి ఈ ధరతి మీదకి వచ్చామన్నమాట. చిన్న మిస్టేక్ జరిగింది మనకు, మిస్టేక్ కూడా కాదు, అది లాలస అన్నమాట, ఆసక్తి. ఇప్పుడు ఒక గులాబ్ జామ్ తినాలని కోరిక వచ్చింది. ఇప్పుడు ఒక కంపెనీలో యజమాని ఉన్నాడు, ఆ కంపెనీ ఓనర్, ఆ కంపెనీ ఓనరు ఆఫీస్లో కూర్చుంటాడు అనమాట. చపరాశికి ఏం కోరిక వచ్చింది? మా బాస్ ఓన్, ఆ, సీట్లో కూర్చోవాలని కోరిక వచ్చింది.
సో అప్పుడు ఆ వ్యక్తి వెళ్ళి బోస్ సీట్లో కూర్చోవడానికి ప్రయత్నం చేశాడు. సో అప్పుడు బోస్ ఊరుకుంటాడా? ఆ యజమాని ఊరుకుంటాడా? యజమాని ఏమన్నాడు, అరే నువ్వు ఇక్కడ కూర్చోవడానికి నీకు అర్హత లేదు, నీకంటూ నేను ఒక ఇంకో సీట్ ఇస్తా, అక్కడ నువ్వు కూర్చోవచ్చు అని చెప్పాను అన్నమాట. సో నువ్వు అప్పుడు అక్కడ ఎంజాయ్ చెయ్యు అని చెప్పాను. సో అప్పుడు ఏమైపోయింది, ఆ జీవికి భగవంతుడు ఏం చేశాడు, ఒక చిన్న కుర్చీలో కూర్చోవాలన్న లాలస, ఆ కోరిక ద్వారా భగవంతుడు ఏం చేశాడు, ఆ కోరిక నెరవేర్చడానికి జీవికి ఎంతో పెద్ద ఈ లోకాన్ని సృష్టించాడు అనమాట. ఇప్పుడు నువ్వు ఇక్కడ వెళ్ళి స్వతంత్రంగా అనుభవం అనుభవించి మళ్ళీ తిరిగి రా అని చెప్పాను. సో ఈ బ-, ధరతి మీదకి వచ్చిన జీవ ఏమైపోయింది అని అంటే, కుర్చీ మీద కూర్చున్న తర్వాత ఏమైపోయింది, నేను లీడింగ్ చేయాలి, అందరినీ లీడర్షిప్ చేయాలి, అందరు నా మాట వినాలి, అందరు నాకే చేయాలన్న కర్మ బంధనాల్లో చిక్కుపడిపోయాడు అనమాట.